అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension పైన ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే మొత్తానికి ఆసరా పెన్షన్ మనకు ఎప్పుడెప్పుడైనా చూసిన మిత్రులందరూ గత మూడు నెలలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్లు మనకు ఒకటి రెండు రోజుల్లో అందరికీ క్రెడిట్ అయితే అవుతున్నాయి. ఆల్మోస్ట్ తొంభై శాతం మంది ఈ ఎవరైతే వృద్ధులు కావచ్చు, వికలాంగులకి, అదే బీడీ కార్మికులు అందరికీ ఈ పెన్షన్ డబ్బులు అందినట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ ఆసరా పెన్షను గతంలో పడినవి మాత్రం పడిన విధంగానే పడినాయి అనమాట. నాలుగు వేల పదహారు వికలాంగులకు, రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులకు. అయితే మొత్తానికి కొత్త పెన్షన్ మనకు మార్చి ఇరవై ఐదు తారీఖు నుండి, అంటే ఇదే నెలలో మార్చి ఇరవై ఐదు నుండి మొదల మొదలై తర్వాత మనకు ఏప్రిల్ చివరి ఏప్రిల్ ఐదు తారీఖు లోపు కానీ లేకపోతే పది తారీఖు లోపు కానీ అన్ని జిల్లాల్లో విడతల వారీగా ఈ డబ్బులు అయితే క్రెడిట్ అయితే చేస్తామని చెప్పి స్పష్టమైతే చేశారు. అయితే మొత్తానికి మార్చ్ మనకి మార్చి నెలలోనే మన మన ఇంకో ఈ ఈ నెలలో మనకు స్టార్ట్ అయినాయి కదా, ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకం గురించి కూడా. సో అప్లికేషన్స్ మళ్ళీ తీసుకుంటున్నారు. కావాలంటే మీరు దగ్గరలో ఉన్న మీ ఈ సేవా సెంటర్కి కానీ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ వెళ్ళి తెలియజేసుకోండి ఒకవేళ మీరు అప్లై చేయని వారైతే. లేదు అంటే మీకు కాల్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి డెఫినెట్గా. ఈ ప్రజాపాలనకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ పేరిట మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా. అండ్ ఆసరా పెన్షన్ అయితే ముఖ్యంగా మనకు ఈ పెండింగ్లో ఉన్నాయి మాత్రం రెండు ఒకటి రెండు రోజుల్లోనే మనకు శనివారంలోగా కంప్లీట్ అయితే అయిపోయి తర్వాత కొత్త పెన్షన్లు అయితే జమ అవుతాయి. అంటే గతంలో ఏ విధంగా తీసుకునేవారో ఆ విధంగానే మీకు పెన్షన్ అయితే పడుతుంది. అండ్ ముఖ్యంగా ఇంపార్టెంట్ న్యూస్, ఇప్పుడు ఈ పెన్షన్ ఇంకా పెండింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియోని. అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో వీటి వల్ల మీకు ఇంకా ఎంతమంది పెండింగ్లో ఉన్నారని మనకు కూడా తెలుస్తుంది, ఒక ఐడియా వస్తుంది. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి, ఈ గుడ్ న్యూస్ని వాళ్ళతో కూడా పంచుకోండి. అండ్ డెఫినెట్గా మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.